హలో గైస్, ఇప్పుడైతే మీరు చూస్తున్న వీడియోలో నేను జనవరిలో కాశ్మీర్కి వెళ్ళిన ట్రిప్ని చూపించబోతున్నాను. చలికాలంలో మంచుతో కప్పబడిన అందమైన కాశ్మీర్ చూశాక మీరు అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది. ఇది శ్రీనగర్లోని దాల్ లేక్ Shikara Ride. చల్లని నీటి మధ్య సౌమ్యంగా సాగిపోతూ చుట్టూ మంచు పర్వతాలు కనిపించే ఈ ప్రయాణం నిజంగా అద్భుతం. ఒకసారి అయితే తప్పక అనుభవించాల్సిందే. Gulmarg Gondola Ride, ఇది ఏషియాలోని ఎత్తైన కేబుల్ కార్ అన్నమాట. పైకి వెళ్తుంటే ఒక్కసారిగా కిందకి భూమి అనేది కనిపించదు. ఎంత ఎత్తులోకి తీసుకెళ్తుందంటే అంత ఎత్తులోకి అయితే వెళ్తాం. అక్కడికి వెళ్ళాక మంచుతో ఆడుకోవడం, స్నో బైక్ రైడ్, స్లెడ్జింగ్ ఇవన్నీ చాలా అయితే ఎంజాయ్ చేసాం. మన జీవితంలో తప్పక చేసే ట్రిప్పుల్లో ఇది ఒకటి ఖచ్చితంగా అయితే అవుతుంది. ఇక మధ్యలో ఓ హిల్ సైడ్ ఫుడ్ స్టాల్ అయితే కనిపించింది అనమాట. ఇంకా ఈ చలిలో వేడి వేడిగా భోజనం తింటే ఎంత మజా ఉందో నువ్వు అసలు మాటల్లోనే చెప్పలేమన్నమాట. ఆ తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి మేము Kashmiri Kahwa Tea అయితే ట్రై చేసాము. ఆ వాసన రుచి రెండు అయితే చాలా బాగున్నాయి, కానీ టేస్ట్ అంతగా అయితే నాకు నచ్చలేదు. మేబీ టీ ఫ్లేవర్స్ నచ్చే వాళ్ళకి మైట్ బి ఇది నచ్చుతుందన్నమాట. ఇంకా దూద్ పత్రికి వెళ్ళే దారి మధ్యలో అయితే మక్కీ రోటీస్ అయితే చాలా ఫేమస్ అండి. అక్కడ వాళ్ళు ఇచ్చే ఆ మక్కీ రోటీని పికిల్తో కనుక టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఆ పికిల్ కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇలా మా కాశ్మీర్ ట్రిప్ని స్నో, ఫుడ్, అలాగే రైడ్స్ ఇంత ఫన్నీగా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం. ఈ బ్యూటిఫుల్ జర్నీ మాకు బాగా గుర్తుగా అయితే మిగిలిపోతుంది. మీకు వెళ్ళాలి అంటే ఏ సీజన్ అయినా సరే పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి. మనం ప్రతి సీజన్లో కాశ్మీర్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. అదే ఇప్పుడు సమ్మర్లో అయితే గ్రీనరీ, చులిప్ గార్డెన్ చాలా బాగుంటాయి అన్నమాట. Thanks for watching the video. If you like the video, please like, share and subscribe to Dazzling Swathi for more video.